Hi hello welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను రీసెంట్గా సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను కదండి. ఇదైతే ఫోర్త్ వీక్, నాలుగో వారం అయితే అయిపోయింది. స్వామివారిని ఇలా సేవించుకోవడం అయితే చాలా అదృష్టంగా అయితే నేను భావిస్తున్నాను. ఈ పూజను ఎలా ఆచరించాలి ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ వీడియోలో షేర్ చేశానండి. ఆ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో కింద అయితే మీకు లింక్ ఇస్తాను, అది క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇంకా కొంతమంది అయితే డౌట్స్ అడుగుతున్నారండి, అవైతే ఈ వీడియోలో క్లారిఫై అయితే చేస్తాను. ప్రతి వారం ఏడు దీపాలు పెట్టాలా అని అయితే అడుగుతున్నారండి. ప్రతి వారం స్వామివారికి ఏడు దీపాలు పెట్టుకోవడం అనేది చాలా విశేషమండి. ఇంకా మీకు టైం లేదు మాకు అని అనుకుంటే కనుక మీరు రెండు దీపాలైనా పెట్టుకోవచ్చు. ఆ సప్తగిరీషుడికి ఏడు అనే సంఖ్య అనేది ఇష్టం కదండి, అందుకని ఈ పూజలో ఏవైనా ఏడు అని చెప్తారు. ఇంకా మీ టయాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇంకా ఉదయము సాయంత్రము రెండు పూట్ల ఏడు దీపాలు పెట్టాలా అని అడుగుతున్నారు. పిండి దీపాలు అవసరం లేదండి, ఉదయం పూట పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కలసం మీద బ్లౌజ్ అయితే ప్రతి వారం మార్చాలా అని అడుగుతున్నారండి. ప్రతి వారం అయితే మార్చనవసరం లేదండి. మనము మొదటి వారం ఏదైతే పెట్టుకున్నామో దానినే ఏడు వారాల పాటు పెట్టుకోవచ్చు. కాకపోతే మనం అది శుచిగా శుభ్రంగా ఉన్న చోట పెట్టుకోవాలి, ఏమీ తగలకుండా. ఆ తరువాత కలసం మీద కొబ్బరికాయనైతే స్వీట్ చేసుకొని తినాలండి మనము, లేదంటే అందరికీ పంచిపెట్టుకోవచ్చు. నాన్ వెజ్ వాటిలో అయితే వాడకూడదు, నార్మల్ వంటల్లో అయితే వాడుకోవచ్చు. కొబ్బరికాయ అయితే ప్రతి వారం మార్చాలండి, కొత్తదైతే పెట్టుకోవాలి ప్రతి వారం కూడా. ఇంకా నాన్ వెజ్ తినొచ్చా అని అడుగుతున్నారండి. నాన్ వెజ్ అయితే తినకూడదు. ఈ ఏడు వారాలు పూర్తయ్యే వరకు అయితే నాన్ వెజ్ అస్సలు తినకూడదండి. ఇంకా శనివారం రోజు కంపల్సరీగా ఉపవాసం అయితే ఉండాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఉపవాసం ఉండి ఒక అతిథికి భోజనం పెట్టి ఆ తరువాతే మనం భోజనం చేయాలి.
ఇంకా కలశం ఎప్పుడు కదపాలి అని అంటున్నారండి. కలశాన్ని మనం సాయంత్రం పూజ అయిన తరువాత కలశాన్ని కదుపుకోవాలి. ఇంకా ఆ రోజైతే స్వామివారి వద్ద అన్నీ అలానే ఉంచేసి ఆ మరుసటి రోజు అంటే ఆదివారం రోజున నిర్మాల్యం అంతా తీసివేయాలి. స్వామివారికి ఈ పూజలో ఏడు నువ్వుల లడ్డూలు, ఏడు బూందీ లడ్డూలు, చలిమిడి, పానకము, వడపప్పు, ఇంకా నల్ల ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు ప్రసాదాలు చేసి స్వామివారికి అయితే నివేదన చేయాలి. ప్రతి వారము కూడా ఏడు నువ్వుల లడ్డూలు ఇంకా ఏడు బూందీ లడ్డూలు కంపల్సరీగా పెట్టాలండి. ఈ ఏడు శనివారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం కూడా పూజ చేయాలా అని అడుగుతున్నారు. ఆ వడ్డీ కాసుల వాడికి వడ్డీ అంటేనే ఇష్టం అంటండి. సో తప్పకుండా ఎనిమిదో వారం కూడా వడ్డీ కింద చెల్లించాల్సిందే. ఈ సప్త శనివారాల వ్రతంలో సాయంత్రం ఒక అతిథికి భోజనం పెట్టాలి అని చెప్పాను కదండి. మీకు వీలు కాదు అని అనుకుంటే కనుక గుడిలో పూజారి గారికి మోయనైనా ఇవ్వవచ్చండి. ఆ రోజు వారి భోజనానికి సరిపడా ద్రవ్యాలను అయితే ఇస్తే సరిపోతుంది. ఈ పూజలో స్వామివారికి తులసిమాల అయితే కంపల్సరీగా అయితే సమర్పించుకోవాలి. మీకు కుదిరితే తులసి దళాలతో అష్టోత్తరం చేసినా కూడా స్వామివారికి ఎంతో విశేషం. వీటన్నిటికన్నా కూడా స్వామివారి పూజలో భక్తి ముఖ్యమండి. మనస్ఫూర్తిగా అయితే స్వామివారిని ధ్యానించుకోవాలి. మనసంతా స్వామివారి వద్దే ఉంచి పూజనైతే ఆచరించాలి. స్వామివారి పూజ చేస్తూ ఉంటే మనకు ఏదో తెలియని ఒక అనుభూతి అయితే కలుగుతుందండి. స్వామివారికి ఎంతో దగ్గరగా అయితే వెళ్ళినట్లు అనిపిస్తుంది. మనసంతా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఇంకా ఇలా అయితే నా నాలుగో వారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది స్వామివారి దయ వల్ల. మీరందరూ కూడా ఈ సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఆ స్వామివారిని నమ్ముకుంటే మనం ఏ కష్టం నుంచైనా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe to Savitri vlogs. Om Namo Venkatesaya.